పెద్దపల్లి జిల్లా కమాన్పూర్లో మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సోదరుడు దుద్దిళ్ల శ్రీనుబాబు జన్మదిన వేడుకలు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైనాల రాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. స్థానిక ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం మండల కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రజలకి అన్ని వేళలా అందుబాటులో ఉండి చదువుకునే పిల్లలకి చేయూతనిచ్చే వ్యక్తి శ్రీనుబాబు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇనుగంటి భాస్కర్ రావు, కోలేటి మారుతి, గాన్ల మోహన్, ఎంపీటీసీ శివశంకర్, రంగు సత్యం, ఆకుల ఓదేలు, తొగరి అశోక్, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో గౌరవ శ్రీధర్ బాబు గారి శ్రీనుబాబు గారి అభిమానుల మధ్య కమాన్పూర్ మండలానికి సంబంధించిన సూర్యచంద్రులు ఇరువురితో కలిపి కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో గౌరవనీయులు యూత్ ఐకాన్ శ్రీధర్ బాబు గారి పుట్టినరోజు వేడుకలను చేయడం జరుగుతుంది. శ్రీనుబాబు గారి నేను వేరే అన్నా, సారీ, యా అలవాటైపోయింది చెప్పండి. ఓకే, అన్న నేను మధ్యలో కడతాను. యూత్ ఐకాన్ గౌరవనీయులు మా అందరి ప్రియతమ నాయకులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి పుట్టినరోజు వేడుకలకు విచ్చేసినటువంటి అధిరథ మహారాజులందరికీ శ్రీధర్బాబు గారి పుట్టినరోజు వేడుకలు.